Welcome to C J T V. C J టీవీలో ప్రతిరోజు మనం క్రమం తప్పకుండా ఫిలిం వార్తలు చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఈ రోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి సినిమా వార్తలు ఏంటో చూసేద్దాం. ముందుగా ఈనాడు సినిమా పేజ్. పేర్లు ఖరారేనా? ఓ సినిమాకి పేరు ఖరారు చేయటం అంటే అంత ఆషామాషి వ్యవహారం ఏమీ కాదు. దీనికోసం తెర వెనుక ఓ స్థాయి మేధోమథనం జరుగుతూ ఉంటుంది. పేరు కథకు అద్దం పట్టేలా ఉందా, కొత్తదనం ఉట్టిపడుతుందా, ఆకర్షణీయంగా ఉందా, హీరో క్రేజ్ ఇమేజ్ కు సరిపోతుందా? ఇక పాన్ ఇండియా బొమ్మ అయితే ఆ పేరు అన్ని భాషలకు నచ్చేలా ఉందా, నప్పేలా ఉందా, ఇలా భిన్న కోణాల్లో ఆలోచించి పేర్లు ఖరారు చేసే ప్రయత్నం చేస్తుంటారు. ప్రస్తుతం తెలుగులో పలువురు కథానాయకులకు సినిమాలకు సంబంధించి పేర్లు కసరత్తు ఓ కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. వీటిలో కొన్ని ఇప్పటికే నెట్టింట ప్రచారంలో వినిపిస్తూ సినీ ప్రియుల్లో ఆసక్తి రేపిస్తున్నాయి రేకెత్తిస్తున్నాయి. కథానాయకుడు chiranjeevi, దర్శకుడు అనిల్ రావిపూడి కలయికలో రూపొందుతున్న సినిమాకి సంబంధించి గత కొన్నాళ్లుగా అనేక పేర్లు ప్రచారంలో వినిపిస్తున్నాయి. అయితే తాజాగా దీనిపై దర్శకుడు అనిల్ ఓ స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. మన శంకర వరప్రసాద్ గారు ఈ సంక్రాంతికి రఫాడిస్తాం, బాస్ తో ఈ పండగ రఫాడిస్తున్నాం రఫాడిస్తున్నాం ఈ మూడు పేర్లలో ఒకటి ఖరారు చేయనున్నట్లుగా తెలిసింది. అయితే వీటిలో మన శంకర వరప్రసాద్ గారు అనే పేరే దాదాపుగా ఖాయమైనట్లుగా సమాచారం. ఈ పండగకి వస్తున్నారు అన్నది ఉపశీర్షిక, శివశంకర వరప్రసాద్ అన్నది చిరు సొంత పేరు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ సినిమాలో ఆయన అదే పేరుతో అలరించబోతున్నారు. అందుకే ఆ పాత్ర పేరుకు తగ్గట్టుగానే టైటిల్ ను ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. దీనిపై చిరు పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై రెండున స్పష్టత రానుంది. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ కామెడీ ఫిలిం ఎంటర్టైన్మెంట్ వచ్చే ముగ్గు ముగ్గుల పండక్కి థియేటర్లో ఉంది, అంటే సంక్రాంతికి. ఒక ఇక ఆ టైటిల్కే జై కొట్టానే. వెంకటేష్ కథానాయకుడిగా త్రివిక్రమ్ దర్శకత్వంలో ఓ సినిమా ముస్తాబవుతున్న సంగతి తెలిసిందే. ఇటీవల పూజా కార్యక్రమాలు లాంఛనంగా మొదలైన ఈ చిత్రం వచ్చే నెల మధ్య నుంచి చిత్రీకరణ ప్రారంభించుకునే అవకాశం ఉంది. ఇది త్రివిక్రమ్ శైలి స్వచ్ఛమైన వినోదం, గాఢమైన కుటుంబ భావోద్వేగాలతో అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అలరించేలా ఉండనుందని చిత్ర వర్గాలు ఇప్పటికే ప్రకటించాయి. దీనికి వెంకట రమణ అనే టైటిల్ ని పరిశీలనలో ఉన్నట్లుగా ప్రచారం బలంగా ప్రచారం జరుగుతుంది. ఇక సూర్య సంబంధించి సూర్య నలభై ఆరవ సినిమాపై ఇటు తెలుగులోను అటు తమిళంలోనూ మంచి అంచనాలు నెలకొన్నాయి. వెంకీ అట్లూరి తెరకెక్కిస్తున్న ఈ ద్విభాషా చిత్రానికి ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి టైటిల్ పై టాలీవుడ్ తో పాటు కోలీవుడ్ లోనూ ఇప్పటికే ఆసక్తికర చర్చ మొదలైంది. దీనికి విశ్వనాథ్ అండ్ సన్స్ అనే పేరు పరిశీలనలో ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇక చైతు nithin మాట ఏంటి అంటే, హీరో అక్కినేని నాగ చైతన్య, దర్శకుడు కార్తీక్ దండు కలయికలో ఓ మిస్టిక్ థ్రిల్లర్ రూపొందుతున్న సంగతి తెలిసిందే. చైతు ఇందులో నిధి అన్వేషణ కుడిగా సాహసాలు చేయనున్నారు. ఈ సినిమా కోసం వృషకర్మ అనే టైటిల్ పేరును ఖరారు చేయనట్లుగా సమాచారం. ఇక విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో ఓ సినిమా పట్లెక్కనుంది. క్రీడా నేపథ్యంలో కథాంశంతో రూపొందిన పీరియాడిక్ చిత్రం ఇది. nithin అందులో గుర్రపు స్వారీ వీరుడిగా కనువిందు చేయనట్లుగా తెలుస్తుంది. దీనికి తగ్గట్టుగానే ఈ సినిమాకి స్వారీ అనే టైటిల్ పరిచయంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది తాజాగా సినిమాకు సంబంధించి. ఇక రవితేజ సంబంధించి కథానాయకుడు రవితేజ తన డెబ్బై ఆరవ సినిమాని ఇప్పటికే పటాలెక్కించారు. కిషోర్ తిరుమల దర్శకత్వం వహిస్తున్న ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సంక్రాంతికి లక్ష్యంగా చిత్రీకరణ ప్రారంభించుకున్న సంగతి తెలిసిందే. దీనికి రవితేజ మాస్ ఇమేజ్ తగ్గట్టుగా అనార్కలి అనే పేరును ఖరారు చేయనట్లుగా సమాచారం. ఇప్పటికే దీనికి చిత్ర బృందం అంతా ఓటేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇది తాజాగా మనకి తెలుగులో రాబోయే సినిమాలకు సంబంధించినటువంటి టైటిల్స్ ఏవైతే అనుకుంటున్నారో ఆల్రెడీ కొన్ని ఖరారైనవి, కొన్ని ఆలోచనలో ఉన్నటువంటి టైటిల్స్ ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. ఇక డిస్కషన్ చేయడం జరిగింది, ఏమైతే అనుకుంటున్నారో దానికి సంబంధించింది. దీంట్లో మనం రెండు ముఖ్యంగా అనుకుంది ఏంటంటే వెంకటేష్ సంబంధించింది, chiranjeevi సంబంధించింది. chiranjeevi సంబంధించింది, chiranjeevi పేరు శివశంకర వరప్రసాద్ కాబట్టి శంకర వరప్రసాద్ గారు వస్తున్నారు అనేది ఒక టైటిల్ గా అనుకుంటున్నారు. ఆ దీనిలో మన మన శివశంకర వరప్రసాద్ గారు అని పెట్టేసి దానికి కింద ఆ చిరు పుట్టినరోజు సందర్భంగా ఇది చేసే అవకాశం ఉంది. సొంత పేరు అనేది అందరూ తెలిసింది. అయితే ఈ సంక్రాంతికి రాబోయేటువంటి సినిమా అంటే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి రాబోయేటువంటి సినిమా ఏదైతుందో అనిల్ రావిపూడి chiranjeevi సంబంధించిన సినిమాకి సంబంధించిన టైటిల్ గా అది అంటున్నారు. అలానే ఇక చాలా మంది ఈగర్ గా వెయిట్ చేస్తుంటే ఇంకో సినిమా ఏంటంటే త్రివిక్రమ్ వెంకటేష్ కాంబినేషన్ లో ఖచ్చితంగా ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఉండబోతుందని చెప్పి అందరూ అనుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే ఆ వెంకట రమణ అనే టైటిల్ ని గతంలో మనం రమణ అనే టైటిల్ చూసాము, ఆ అలానే తులసి అనే టైటిల్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైటిల్స్ తోటి మనిషి పేర్లతో ఉన్నటువంటి టైటిల్ ని గణేష్, ఇలా చాలా పేర్లు వెంకటేష్ సినిమాలకు పెట్టడం జరిగింది. అయితే ఇదే క్రమంలో ఇప్పుడు వెంకట రమణ అనే టైటిల్ పెడుతున్నారు. ఇంతకుముందు ఆల్రెడీ నమో వెంకటేష కూడా చేశారు. వెంకటేష్ పేరు వెంకట్ కావడం వల్ల ఆ వెంకట రమణ అనేది కూడా కొంత యాప్ట్ గా ఉంటుంది. ఈ సినిమాకి ఈ పేరు పరిశీలనలో ఉన్నట్టుగా ఇది ఒక్క వార్త. rashmika సంబంధించి నిన్న కూడా మనం చూసాం, ధామాలో విభిన్నమైన అనుభవం అనేది rashmika ఇక్కడ చెప్పడం జరిగింది. యూనివర్సిటీలో నిజాలు ఉన్నాయి. అందమైన హీరో ఎవరని నన్ను అడిగితే నారాయణమూర్తి పేరు చెబుతారన్నారు నటుడు బ్రహ్మానందం. అందం అంటే గ్లామర్ కాదని, మంచి మనసని, అలాంటి వ్యక్తిత్వం నారాయణమూర్తి సొంతమని, ఆయన ఎప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తారని కొనియాడారు. యూనివర్సిటీ పేపర్ లీక్ చిత్రానికి కూడా పేద ప్రజల కోసమే తీసినట్లు తెలియజేశారు. ఆర్ నారాయణమూర్తి ప్రధాన పాత్రలో నటిస్తూ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన ఈ చిత్రం ఈ నెల ఇరవై రెండున థియేటర్లోకి రానుంది. ఈ నేపథ్యంలో ఇటీవల హైదరాబాద్ లో బ్రహ్మానందం ఈ చిత్రాన్ని వీక్షించారు. అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అప్పట్లో విదేశాల నుంచి మన దేశానికి వచ్చి చదువుకునేవారు, కానీ ఈరోజు మన విద్యా వ్యవస్థ మారిపోయింది. అది ఇప్పుడు అలా ఎలా ఉందనే అంశంపై నారాయణమూర్తి రూపొందించిన గొప్ప చిత్రం ఇది. ఇది వాస్తవానికి దగ్గరగా ఉండే సినిమా. ఇందులో నిజాలుంటాయి, వెతుక్కోండి. జీవితపు లోతులు ఉంటాయి. డబ్బు కోసం కాకుండా నిజాయితీగా తాను అనుకున్న దాన్ని అద్భుతంగా తీసినందుకు ఈ చిత్రం చూడండి <clears throat> అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ నారాయణమూర్తి కూడా పాల్గొన్నారు. సో ఇది R Narayanamurthy, people star R Narayanamurthy ఉద్యమం అందరికీ తెలిసిందే. ఏ సినిమా చేసినా కూడా ఆయన లాభాపేక్షతోటి కానీ కమర్షియల్ యాంగిల్లో కాకుండా సమాజానికి తన వంతుగా ఏదో ఒకటి చెప్పాలి అనే ఉద్దేశంతో ఎప్పుడు సినిమాలు తీసేటువంటి పీపుల్ స్టార్ నారాయణమూర్తి యూనివర్సిటీ అనేటువంటి టైటిల్ తోటి ఒక సినిమాని నిర్మించారు. అది ఇరవై రెండో తారీఖున రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలో దాన్ని బ్రహ్మానందం గారి కోసం ఒక ప్రివ్యూ షో చేయటం, దానికి బ్రహ్మానందం వచ్చి చూసి ఆ యొక్క సినిమా గురించి ఆయన స్పందన తెలియజేశారు. ఇది ఈ యొక్క సినిమాకు సంబంధించినటువంటి వివరాలు. ఇదిగోండి, సన్ ఆఫ్ సర్దార్ టూ సినిమాలో ఇటీవల ప్రేక్షకుల్ని అలరించారు బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్. ఇప్పుడు ఆయన సన్ తన సొంత నిర్మాణ సంస్థలో ఓ భారీ యాక్షన్ డ్రామాను నిర్మించడానికి సిద్ధమవుతున్నారు. ఈ చిత్రంలో నటి నేహా శర్మ తొలిసారి దర్శక దర్శకురాలిగా మారింది. ఇంకా పేరు ఖరారు కాని ఈ ప్రాజెక్టులో సిద్ధాంత్ చతుర్వేది, మోహిత్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇది పంతొమ్మిది వందల నలభై ఐదు నేపథ్యంలో పీరియాడికల్ డ్రామాగా సాగే కథ అని సమాచారం. అది ఆశ్చర్యమే, ఎందుకంటే నేహా శర్మ ఒక హీరోయిన్ అయి ఉండి దర్శకత్వం మీద మక్కువతో ఆ కథని రెడీ చేసుకోవటం, అది విజయ్ దేవగన్ లాంటి ఒక స్టార్ హీరో దానికి ఓకే చేసి అతను నిర్మించడం అనేది ఎంతైనా కూడా మనం కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే. ఆ నేహా శర్మకి దర్శకత్వ శాఖలో మరి ఏ మేరకు అనుభవం ఉందో అనేది మాకు తెలియదు, కానీ ఆ సినిమా తను డైరెక్ట్ చేయబోతున్నారు. ఇది దాదాపు ఈనాడు దినపత్రికలో. ఇక ఈ సీఎంను కలిసిన సుకుమార్, సినీ దర్శకుడు సుకుమార్ దంపతులు నిర్మాత యలమంచిలి రవిశంకర్లు మంగళవారం తెలంగాణ సీఎం revanth reddy ని హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. గాంధీ తాత చెట్టు సినిమాకి ఉత్తమ బాలనటిగా జాతీయ అవార్డును పొందిన సుకుమార్ కూతురు సుకృతిని ఈ సందర్భంగా సీఎం సన్మానించి అభినందించారు. సో ఇది ఎంతైనా కూడా సుకుమార్ అందరినీ కవర్ చేస్తూ ఎవరిని హర్ట్ చేయకుండా ఉండేటువంటి మనిషిలాగా మనం చూడొచ్చు. నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత వాళ్లే వెళ్ళి సీఎంని కలవడం, సీఎం ద్వారా అభినందనలు తీసుకోవడం అనేది ఇక్కడ మనం చూడవచ్చు. ఇది ఈనాడులో ఉన్నటువంటి ప్రముఖ మైనటువంటి విషయాలు. ఇక సాక్షి దినపత్రికలో ఏమున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. నలభై ఏళ్లకు నలభై ఏళ్లకు నైన్టీన్ సెవెంటీ నైన్లో అద్భుత హీరో రజనీకాంత్ కమల్ హాసన్లు కలిసి ఇరవై సినిమాలకు పైగా నటించారు. కానీ అల్లావుద్దీనుం అద్భుత విళక్కుం సినిమా తర్వాత రజనీ కమల్ స్క్రీన్ షేర్ చేసుకోలేదు. తాజాగా వీరిద్దరికి కలిపి ఓ భారీ సినిమా చేసేందుకు దర్శకుడు లోకేష్ కనకరాజ్ ప్రయత్నాలు మొదలుపెట్టారని, అయితే లోకేష్ నెక్స్ట్ సినిమాగా కార్తీక్ తో ఖైదీ టూ తెరకెక్కాల్సి ఉంది. ఈ నేపథ్యంలో రజనీ కమల్ సినిమాని ఎప్పుడు ఆరంభిస్తారనే చర్చ జరుగుతుంది. మరి నాలుగు దశాబ్దాల తర్వాత రజనీ కమల్ మళ్ళీ స్క్రీన్ షేర్ చేసుకుంటారా అనేది వేచి చూడాల్సిందే. ఇదిలా ఉంటే లోకేష్ దర్శకత్వంలో తెరకెక్కిన రజనీకాంత్ కూలీ, kamal haasan విక్రమ్ సినిమాలు సూపర్ హిట్స్ గా నిలిచిన సంగతి తెలిసిందే. సో ఇది నలభై ఏళ్ళు ఏంటి, నైన్టీన్ సెవెంటీ నైన్ అంటే ఎయిటీ, దాదాపు ఎయిటీ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అంటే అవి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయింది. మరి ఫార్టీ ఇయర్స్ ఎందుకు పెట్టారో తెలియదు. రజనీకాంత్ kamal haasan ఇద్దరు కూడా సూపర్ స్టార్లు అనే విషయం మాకు తెలిసిందే. ఇద్దరు కూడా ఒకే టైంలో సినిమా ఇండస్ట్రీలోకి రావడం, ఇద్దరు కలిసి ఇరవై సినిమాలు కలిసి నటించడం అనేది చాలా గొప్ప విషయమే. ఇద్దరు హీరోలు కలిసి ఆ చేయడం అనేది బాలచంద్ర శిష్యులుగా వచ్చినటువంటి వీళ్ళిద్దరు హీరోలు కూడా అద్భుతమైన సినిమాలతోటి స్టార్లుగా నిలిచారు. ఇదే క్రమంలో ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరిని కలిపి ఒక సినిమా చేయాలన్నటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా లోకేష్ కనగరాజ్ ఏదైతే ఈ మధ్య రీసెంట్ గా కూలీ సినిమా డైరెక్టర్ అయినటువంటి కూలీలో రజనీకాంత్, అలానే అంతకంటే ముందు ఆయన తీసినటువంటి విక్రమ్ సినిమాలో kamal haasan హీరోగా నటించారు. ఈ ఇద్దరిని కలిపి సినిమా చేసేటువంటి ఆలోచనలో లోకేష్ కనకరాజు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక నారాయణమూర్తి సంబంధించి కార్మికులను చులకన చూడొద్దు, ఏం మాయ చేసే పిల్ల టైటిల్ కనెక్ట్ అయ్యేలా ఉంది. ఆ సరికొత్త పెద్ది అనేటువంటిది ఇది ఒకట. పెద్ది సినిమా కోసం ram charan కొత్తగా మేకోవర్ అవుతున్నారు. ram charan హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న periodical multi sports drama Peddi. ఈ చిత్రంలో ram charan పాత్ర డిఫరెంట్ షేడ్స్ ఉంటాయని తెలిసింది. ఇప్పటికే పెద్ది నుంచి ram charan ఫస్ట్ లుక్ విడుదలైన సంగతి తెలిసింది. కాగా ఇప్పుడు పెద్ది సినిమాలోని మరొక లుక్ కోసం ram charan ప్రత్యేకంగా మేకోవర్ అవుతున్నారు. Top celebrity celebrity stylist Aleem Hakim ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ram charan ను సరికొత్త లుక్ తో ప్రజెంట్ చేయనున్నారు. ఈ లుక్ లో ram charan స్టైల్ స్వాగ్ వినూత్నంగా ఆడియన్స్ ని ఆశ్చర్యపరిచేలా ఉంటాయి అని చిత్రబృందం పేర్కొంది. చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. Sukumaran writings Mythri movie makers సమర్పణలో వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ చిత్రం మార్చి ఇరవై రెండున విడుదల కానుంది. ఈ సినిమాకు సంగీతం ఏఆర్ రెహమాన్. పెద్ది సంబంధించినటువంటిది బహుశా మరి ఆల్రెడీ ఒక లుక్ రిలీజ్ అయింది, ఇంకో లుక్ ఉండొచ్చు బహుశా. మరి ఆ కథాపరంగా ఎలా ఉందో తెలియదు కానీ సరికొత్త లుక్ లో పెద్ది ఉంటాడు అంటున్నాడు. అంటే మరి స్పోర్ట్స్ డ్రామాలో పీరియాడిక్ అంటే రెండు జన్మలా చూపిస్తారా, డబల్ యాక్షన్ అనేది కొంత సస్పెన్స్ అయితే అనిపిస్తూ ఉంది చూస్తుంటే. ఎందుకంటే ఆల్రెడీ ఒక గ్లిమ్స్ చేశారు, ఆల్రెడీ మనం చూసాం దానికి సంబంధించి ఆ లుక్ కూడా రివీల్ అయింది. మళ్ళీ ఇంకో లుక్ అంటే మరి పీరియడ్ కల్లా ఆ డబుల్ యాక్షనా లేకపోతే ఒక టైంలో ఉండి ఇంకో వేరియేషన్ ఏమైనా చూపిస్తారా అనేది మనం సినిమా చూస్తే కానీ అర్థం కాదు. లిటిల్ హార్ట్స్ సంబంధించింది ఏదో ఉంది ఇదే కదా. ఓకే, టైటిల్ కరెక్ట్ అయ్యేలా ఉంది అనిల్ రావిపూడి. లిటిల్ హార్ట్స్ మంచి టైటిల్, అందరికీ కరెక్ట్ అయ్యేలా టైటిల్ ఉంది అని డైరెక్టర్ అనిల్ రావిపూడి చెప్పారు. మౌళి తనూజు, శివాని నగరం జంటగా నటించిన చిత్రం లిటిల్ హార్ట్స్. సాయి మార్తాండ్ దర్శకత్వంలో ఆదిత్య హాసన్ నిర్మించిన ఈ సినిమాని నిర్మాతలు బన్నీవాసు, వంశీ నందిపాటి సెప్టెంబర్ పన్నెండున రిలీజ్ చేస్తున్నారు. ఈ చిత్రం టీజర్ ను అనిల్ రావిపూడి విడుదల చేసి మాట్లాడుతూ టీజర్ బాగా నచ్చింది, మంచి కంటెంట్ థియేటర్స్ లోకి రావాల్సిన అవసరం ఉంది, లిటిల్ హార్ట్స్ అందరికీ నచ్చుతుంది అని తెలిపారు. మా సినిమాని థియేటర్లోనే బాగా బాగా ఎంజాయ్ చేస్తారు అన్నారు సాయి మార్తాండ్. మా మూవీని థియేటర్లో తప్పకుండా చూడండి అన్నారు వంశీ నందిపాటి. బన్నీ వాసు మాట్లాడుతూ ఇంటర్ చదివిన పిల్లలు ఉన్న ప్రతి పేరెంట్ చూడాల్సిన చిత్రం ఇది అని పేర్కొన్నారు. సో ఇది అనిల్ రావిపూడి కూడా దీని గురించి కామెంట్ చేశారు. లిటిల్ హార్ట్స్ అనేటువంటి ఒక సినిమా సంబంధించి ఈ యొక్క వార్త. ఇక వెలుగు దినపత్రికల్లో ఏమైనా వార్తలను ఇంకా కొత్తగా ఉన్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. నెవర్ బిఫోర్ లుక్లో పెద్దిలో ram charan అనేది దీంట్లో కూడా వార్త ఉంది. సో ఇక ఏదోటి చెయ్యి ఏదోటి చెయ్యి ఓ రూటు వెయ్యి, నరేష్ అగస్త్య, ఫరియా అబ్దుల్లా జంటగా మురళీ మనోహర్ రూపొందిస్తున్న చిత్రం గుర్రం పాపిరెడ్డి. డాక్టర్ సంధ్యా గోలి సమర్పణలో వేణు సద్ది, అమర్ బురా, జైకాంత్ నిర్మిస్తున్నారు. డార్క్ కామెడీ జానర్లో తెరకెక్కుతున్న ఈ మూవీ టీజర్ను ఇప్పటికే విడుదల చేయగా తాజాగా లిరికల్ సాంగ్ను రిలీజ్ చేశారు. కృష్ణ సౌరభ్ కంపోజ్ చేసిన ఈ పాటకు సురేష్ గంగుల క్యాచీ లిరిక్స్ రాయగా లక్ష్మీ మేఘన, చేతన ఎనర్జెటిక్గా పాడారు. ఏదో ఒకటి చేయి గుర్రం పాపిరెడ్డి, ఏరు దాటి వేయి, ఏదో ఒకటి చేయి గుర్రం పాపిరెడ్డి, ఓ రూటు వేయి గుర్రం పాపిరెడ్డి, ఏక్ మార్ వన్ టూ త్రీ ఫోర్ తుక్కడ, నింగి నుంచి ఊడిపడ్డవాడు ఎవడో ఇక్కడ, మంకీ నుంచి వచ్చిన వాళ్లే కదా అందరూ ఇక్కడ, నీరసించి నీరుగారి ఉండిపోకు ఎక్కడ అంటూ మంచి బీట్తో పాటు ర్యాంప్ స్టైల్లో సాగిన ఈ పాట ఫరియా ఫరియా అబ్దుల్లా, నరేష్ అగస్త్య లుక్స్ ఆకట్టుకున్నాయి. బ్రహ్మానందం, యోగిబాబు, ప్రభాస్ సీను, రాజ్ కుమార్ కసిరెడ్డి, జాన్ విజయ్ ఇతరులు ముఖ్య పాత్రలో కనిపిస్తున్నారు. ఇది ఫరియా అబ్దుల్లా లుక్ బాగుంది. మనం చూసాం జాతి రత్నాల్ ఫేమ్ ఈ అమ్మాయి ఫరియా అబ్దుల్లా సంబంధించినటువంటిది ఈ యొక్క ఇమేజ్. యూనివర్సిటీలో నిజాలు ఉంటాయి, వెలుగులోకి పరద, తెలుగులో కొత్త ప్రయోగం పరద. పరదా కథ చాలా కొత్తగా ఉండబోతుందని, ఇందులో ప్రతి సీను క్యారెక్టర్ ప్రేక్షకులు కనెక్ట్ అవుతారని నిర్మాత విజయ్ డొంకాడ అన్నారు. అనుపమ పరమేశ్వరన్ లీడ్ రోల్ ప్రవీణ్ కండ్రేగుల రూపొందించిన ఈ మూవీ ఆగస్టు ఇరవై రెండున విడుదలవుతుంది. ఈ సందర్భంగా నిర్మాత విజయ్ ఇలా ముచ్చటించారు. ఆల్రెడీ నిన్న కూడా దీని గురించి మనం మాట్లాడుకున్నాం. టూ డేస్లో రిలీజ్ ఉన్న సందర్భంలో ఇప్పుడు దీని గురించి మనం అన్ని పేపర్లో కూడా వస్తుంది. టీనేజ్ సరదాలే లిటిల్ హార్ట్స్, ఇది ఇందాక మనం అనుకుందే.
అథెంటిక్ స్పోర్ట్స్ డ్రామాగా అర్జున్ చక్రవర్తి, సమస్యల పరిష్కారంగా త్రివర్ణ గుణపీఠం. ఇక rashmikaది ఇక్కడ కొద్దిగా హాట్ ఫోటో వేశారు. ఆయుష్మాన్ ఖురానా, rashmika మందన్న జంటగా నటిస్తున్న హిందీ చిత్రం థామా ఆదిత్య సర్పర్ధ దర్శకుడు. వరల్డ్ ఆఫ్ థామా పేరుతో మంగళవారం ఈ మూవీ టీజర్ను విడుదల చేశారు. తడక అనే తడక అనే పాత్రలో rashmika, అలోక్గా ఆయుష్మాన్, యాక్షన్ యక్షసాన్గా నవాజుద్దీన్, రామ్ బజాజ్గా గోయల్గా పరేష్ రావల్ కనిపించారు. Comedy, action, romance, horror, thriller ఎలిమెంట్స్తో cut చేసిన టీజర్ సినిమాపై ఆసక్తి పెంచుతుంది. టీజర్ విజువల్స్ను బట్టి అతీంద్రియ శక్తులతో కూడిన రొమాంటిక్ లవ్ స్టోరీగా ఈ సినిమా ఉండబోతుందని అర్థమవుతుంది. ఓవైపు గ్లామరస్ లుక్లో లిప్ లాక్ సీన్స్లోనూ కనిపించిన rashmika మరోవైపు యాక్షన్ సీన్స్లోనూ ఆకట్టుకుంది. తను ఇందులో తోడేలు తరహా పాత్రలో కనిపించబోతున్నట్టుగా తెలుస్తుంది. విలన్గా డిఫరెంట్ గెటప్లో నవాజుద్దీన్ సిద్దికీ కనిపించాడు. మలైకా అరోరా స్పెషల్ సాంగ్ చేసింది. ఈ బ్లడీ లవ్ స్టోరీని దీపావళికి విడుదల చేయనున్నట్టుపోతున్నట్లుగా ప్రకటించారు. మడాక్ ఫిల్మ్స్ నిర్మించిన ఈ హారర్ కామెడీ యూనివర్సల్లో వస్తున్న నాలుగవ సినిమా ఇది. రెండు వేల పద్దెనిమిదిలో స్త్రీతో మొదలైన ఈ ఫ్రాంచైజీలో రెండు వేల ఇరవై రెండులో భేడియా, రెండు వేల ఇరవై నాలుగులో మంజు, స్త్రీ టూ చిత్రాలు వచ్చాయి. మరి టూ మచ్గా ఎక్స్పోజింగ్ అయినట్టుగా అయితే తెలుస్తూ కనిపిస్తూ ఉంది ఇక్కడ. సో మరి rashmika సంబంధించి rashmika ఇటు పర్ఫార్మెన్స్తో పాటు ఎక్స్పోజింగ్లో కూడా ఎక్కడ కూడా తగ్గదు, తగ్గేదిలే అంటుంది. సో మెయిన్ ఏంటంటే ఆమె యొక్క behaviour, off off screen behaviour కానివ్వండి, అదేవిధంగా ఆమె కమిట్మెంట్ వల్ల ఈరోజు అగ్రస్థానంలో ఉంది. నిజంగా చెప్పాలంటే ఇండియా వైడ్గా మంచి ఫామ్లో ఉన్న హీరోయిన్లో ముందు వరుసలో ఉండేటువంటి rashmikaకు సంబంధించినటువంటి లేడీ లేడీ ఓరియంటెడ్ సినిమాగా ఇది రాబోతుంది. ఇక క్రేజీ కంటెంట్తో అవన్నీ అయిపోయాయి. ఈరోజు కూడా బుధవారం కదా, బుధవారం కాబట్టి ఇంకా తక్కువే ఉన్నట్టుగా ఉంది. సో చూసారు కదండి, ఇది ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి సినిమా వార్తలు. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు సీజే టీవీ. ఇలాంటి ఫిలిం కంటెంట్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా ఛానల్ సంబంధించిన వీడియోస్ యొక్క నోటిఫికేషన్ని పొందండి. రేపటి సినిమా వార్తల్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి సీజే టీవీ.